హరే కృష్ణ. మనం మెల్బోర్న్ సిటీలో మన తెలుగు వాళ్ళతో, మన తెలంగాణ వాళ్ళతో ఉన్నాం. వారు వారి రెస్టారెంట్లోకి మన తీసుకెళ్తున్నారు. రండి సార్. ఇక్కడ ఇంకో మన ఉంది. ఇంకో మన ఏమిటంటే నాకు ఇష్టమైంది, ఇక రెడీ అవ్వలేదు కానీ దీన్ని అసలు మామూలుగా ఇక్కడ బైక్స్ ఎలా ఉందా?
హలో.
ఎవరు నడపరే?
చలి, వర్షం,
ఓ అచ్చా, ఓకే.
వెదర్ సూటబుల్ కాదు చలి పడుతుంది.
వెదర్
కదా కదా.
నడుపుతారు కానీ సిటీలో అటు సైడ్ వెళ్తే మీకు
ఉన్నాయి ఉన్నాయి బండ్లు.
ఎండాకాలంలో అందరు తీస్తారు బండ్లు బయట, ఎండలో తీస్తారు.
ఎండలో తీస్తారు, ఎండలో తీస్తారు.
ఇప్పుడు వర్షాకాలం, చలికాలం కాబట్టి తక్కువ కనిపిస్తాయి బండ్లు బయట.
కాదు, ఇది అక్కడి నుంచి తెచ్చారా?
అక్కడ నుంచి రాయల్ ఎన్ఫీల్డ్లో క్లాసిక్ మోడల్ రిలీజ్ అయినప్పుడు 500 cc Tamil Nadu నుంచి ఆర్డర్ చేసినాము.
మన రిజిస్ట్రేషన్.
This is 6-7 years ago. మా తమ్ముడు ఇక్కడ చదువుకోవడానికి వచ్చినప్పుడు వానికి బుల్లెట్ ఉండాలని చెప్పేసి కొనిపించిన. తమ్ముడు 4 సంవత్సరాలు ఉన్నాడు, ఉన్నంతకాలం వాడినాడు. వాడిన తర్వాత వెళ్ళినప్పుడు తమ్ముని గుర్తుగా అలానే ఉంచుకున్నా.
కాదు, మామూలుగా ఇక్కడే పెడతారు దీన్ని.
ఇక్కడ రెస్టారెంట్లో డిస్ప్లేగా ఉంటుంది, వచ్చిన వాళ్ళందరికీ ఒక గుర్తు, పాత రాయల్ ఎన్ఫీల్డ్ ఇవన్నీ మెమరీస్ ఉంటాయి కదా మనకు, చాలా అటాచ్మెంట్.
వావ్. నాకు ఇదే ఇష్టం, అందుకని ఇదే కొనుక్కున్నాను నేను. కాబట్టి నాది ఎలక్ట్రా అనుకోండి. చాలా ఇది కుదుమట్టంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. 500 cc కదా, ఇంకా బాగుంటుంది. సో మనం ఇప్పుడు విన్న విషయం ఏంటంటే, ఈ చుట్టూ రకరకాల దేశస్తుల మధ్యలో మన దేశస్తుడు, మన తెలుగువాడు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. ఎక్కడ మన వాళ్ళు ఉన్నా మనం ప్రోత్సహించాలి. ఇంకొక శుభవార్త ఏమిటంటే, వారు త్వరలోనే వెజిటేరియనిజాన్ని బాగా ప్రమోట్ చేసేటువంటి రెస్టారెంట్ని ఇక్కడ మొదలు పెడతారని, మొదలుపెట్టి అంటే ప్రతి దాంట్లో ఇప్పుడు ప్రపంచంలో ప్రమోట్ అయ్యేటువంటి వాటిలో ప్రపంచ నాశనాన్ని చేసేవి ఎక్కువ ప్రమోట్ అవుతున్నాయి. మొన్న ఆఫ్ఘనిస్తాన్లో భూకంపం వస్తే ఆడవాళ్ళు ఆ శిథిలాల కింద పడిపోతే వాళ్ళ నియమం ప్రకారం వేరే ఇంటి ఆడవాళ్ళని మగవాళ్ళు ముట్టకూడదు, ఆ రెస్క్యూ టీం అని చెప్పి వాళ్ళు వదిలేశారు. Such systems are going and growing. So అందువలన మన ధర్మం ఏం చెబుతుంది, మన ధర్మం ప్రపంచానికి ఎలా నేర్పిస్తుంది. సో కాబట్టి మనది మనం ప్రమోట్ చేయడం ద్వారా ప్రపంచాన్ని రిమోట్ కంట్రోల్లో పెట్టుకోవాలనుకునేటువంటి దుష్టులకి మనం సమాధానం చెప్పినట్టు ఉంటుంది, ప్రపంచాన్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక్కడ రాగానే నేను ఆనందపడినటువంటి మరో విషయం, ఇక్కడ the guru gives clarity of thoughts which don't start. అక్కర్లేదు, చదువుదాం అంటే అది ఉంచండి.
Okay, this mantra can be chanted by anyone and believe of any guru. Guru mantra. Chant this mantra anytime, anywhere. The key is to chant with your heart, mind, soul into it. Chant keeping your teacher in mind and focus on qualities you seek to learn. So ఇది విషయం. మనం ఇక్కడ ఒక పల్లెటూరు గోడల్లాగా చేశారు, మీరు గమనించవచ్చు. మనకు తెలంగాణని, హైదరాబాద్ని గుర్తు తెచ్చేటువంటి వరంగల్, భాగ్యనగరం, బిర్లా మందిరు, బుద్ధుడు, హుస్సేన్ సాగర్.
బిర్లా బిర్లా మందిరు,
సో ఇలా గొల్లకొండ రామదాసు గారు రాముణ్ణి పొందడం కోసం శిక్షణ ఉంచినటువంటి ప్లేసు.
గొల్లకొండ కోట.
సో కాబట్టి మనం ఎక్కడున్నా మన మూలాల్ని మనం మర్చిపోకుండా ఉండాలి. నేను అక్కడ బుక్ పెట్టాను, ఆ ప్రసాదం పెట్టాను, తీసుకొచ్చేయండి. మనం గో ఫర్ it. ఈ లోపల ఒక్కసారి మంత్రం చెప్దాం. మాయ తల్లి రారా, మనం మంత్రం చెప్దాం.
మా అమ్మ
Yesterday you sung no, and you can speak Telugu no?
Akshar మంచిగా.
నాన్న పేరేమిటి?
Deepa, Sri Vidya, Yana.
అమ్మ పేరేంటి? చెల్లి పేరేంటి? పొద్దున్నే మనకి లైట్ వస్తుంది కదా, ఈ లైట్ అంటే without current, outside light ఎలా వస్తుంది? Who is giving light outside?
Sun.
Very good answer, give the big hand. Wonderful, wonderful, wonderful. నాకు ఒక చెక్క స్పూన్ ఉందా? వాడంది.
వాన.
సో మరి నువ్వు నిన్న చక్కగా పాడావు కదా, అందుకని ఇవాళ ఒక శ్లోకం చెప్తాను నేను. అది నువ్వు తర్వాత నాన్న నీకు నేర్పిస్తారు, ఓకేనా? అది నాకు మళ్ళీ after 1 month you can tell me, ఓకేనా? So tomorrow I'm going to India, no? Okay. యానా తల్లి, అబ్బో అద్భుతం, వెరీ సూపర్ శ్లోక, ఓకేనా? నీ నోరు తిరుగుతుంది అని నాకు నమ్మకం ఉంది తల్లి, చెప్పనా? Try it, no problem. కమలాక్షు
కమలాక్షు
అర్చించు
అర్చించు
కరములు కరములు
కరువులు కరువులు
శ్రీనాదు
శ్రీనాథు వర్ణి
వర్ణించు జిహ్వ జిహ్వ కంజాక్షునకు గాని.
జిహ్వ వా.
Maybe I can make it small. కంజాక్షునకు
కంజాక్షరకు గాని కాయంబు కాయమే పవన గుంబిత చర్మ బస్తిదాక.
గాని కాయంబు కాయమే పవన గుంబిత చర్మ భస్త్రిగాక. Only 4 lines. He will teach you later. Again I will tell you. Okay, 3 times at least you should say. Kamalakshu
కమలాక్షు అర్చించు
అర్చించు కరములు కరములు
కరములు కరములు
శ్రీనాదు వర్ణించు జిహ్వ జిహ్వ.
శ్రీనాథు వర్ణించు జిత్వ జిత్వ.
కంజాక్షునకు
కంజాక్షునకు గాని కాయంబు కాయమే
కాని కాయంబు కాయమే పవన గుంబిత
పవన గుంబిత చర్మ బస్తిగాక.
చర్మ భస్త్రిగాక. రెండుసార్లు అయిందా? You know numbers in Telugu? 1 2 చెప్తావా తల్లి? 10 చెప్పు నాకు.
ఓకే.
చెప్పు.
1 2 3 4 5 6 7 8 9 10.
అమ్మో, చప్పట్లు కొట్టారా మీరు? వెరీ గుడే, చాలా సంతోషం తల్లి. ఇది చెప్పేసి మనం వెళ్తామే. కమలాక్షు నర్చించు.
కమలాక్షును చెంచు
ఓ ఎక్కువైపోయింది, తగ్గిస్తాం. కమలాక్షు
కమలాక్షు అర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిత్వ జిత్వ.
అర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ. కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన గుంభిత పవన పవన గుంభిత చర్మ భస్త్రి గాక.
కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన పవన గుంబిత చర్మ బస్త్రి గాక.
నాన్న మళ్ళీ నీకు చెప్తారు, ఇది నేర్చుకుని నాకు ఫోన్ చెయ్యే. మరి నిన్న మనం నాన్నకి చిన్న స్టిక్కర్ ఇచ్చాను, దాని మీద మంత్రం ఉంది. ఈ మంత్రం రోజు నువ్వు 21 టైమ్స్ చెయ్యి. చెప్పనా? ఇప్పుడు అందరు చెప్తారు నీతో పాటు. అందరు చెప్పండి, చేయిలా పెట్టి హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare.
ఇది నువ్వు 5 డేస్లో వచ్చేస్తుంది. అసలు నువ్వు అనుకుంటే 5 మినిట్స్లో వచ్చేస్తుంది. అమ్మ చెప్తుంది. ఇది రోజు చెప్పాలి, ఓకేనా? మరి అలా చెప్తే హ్యాపీ వస్తుంది.
Okay.
నీకు హ్యాపీ కావాలా వద్దా? You want happy, కరెక్ట్నా? Where you will get happy, inside or outside?
Inside.
Oh, give the behind. ఎవరండి ఇక్కడ అసలు?
Telangana ఇజ్జత్తు ఇట్లా కదా ఉండాలి పిల్లలు. ఓ 100 మంది మగ పెద్దవాళ్ళని అడుగు, అన్నీ బయటికి చెప్తారు. అంటే బీర్ బ్యాచ్, బార్ బ్యాచ్, అన్నీ బయటికి పోయి అక్కడ ఉంది అనుకునే పిచ్చి batch. Yes, we should get inside only, it's available inside only. Your clever girl. Sir ఇది ఒకటి ఫోటో తీసుకోరా, ఈ బుక్ పట్టుకుపోతాం కాబట్టి. ఈ పైన ఓన్లీ 4 లైన్స్ చక్కగా నేను మీనింగ్ అది మళ్ళీ చెప్తాను, మీరు టీచ్.
తీసుకున్నాను.
చాలా మంచి మీనింగు. దీని మీనింగ్ ఏంటంటే, ఎవరి మంచి చేతులు? కమలాక్షుడు. కమలాక్షుడు means Aksha means eyes, Kamala means you know, you don't know. Kamala means lotus. Have you seen lotus? This also flowers. So lotus have some speciality. It is born in water and also in mud, filthy place, but it's not touched by any filthiness. Even it's born in filthy place, but it's not affected by the filthiness. So, who have the eyes like lotus? He is called Vishnu. It is explained, Kamalakshu Chinchu Karamulu Karamulu. Who have the eyes like lotus, the which hands worship him, that hand is the hand, good hands. And Srinathu Varninchu Jihva Jihva. Srinatha means, Shri means Lakshmi, like your mother for your father. If they are not there, you are not there, correct? Understand? So like that, he is the husband of Lakshmi. Whose tongue is good, who glorifies the Srinatha, who is the husband of Lakshmi. His tongue is very good tongue. And Kanjakshunako Kani Kayambu Kayame. If you don't serve with your body to God, body, what body it is? It's not at all body. It's not at good. Pavana Gumbita Charma Bastrigaka means balloon. Balloon. Balloon also have the air, correct? But it's not have soul. We have soul, correct? See, raise your hand. Down. Turn your head. We can do that. You can speak, you can think, you can walk, you can talk. Balloon can do that.
No.
Why?
Because I have no soul.
Give a big hand.
You are a very pure soul. That's why you answer very good. Once more give the big hand. ఇది వదిలిపెట్టండి sir. Thank you, thank you. Once more Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda. This is prasadam. You know ప్రసాదమా? Very good తల్లి. అమ్మ రండి అందరూ, ఓకేనా? రండి రండి అమ్మ అమ్మ.
తీసుకోండి సార్.
సో ఈ దేశంలో తింటారు బన్ను, ఇదేమో రియల్ జున్ను. <laughs> అది నిన్న ప్రసాదం. మరి నాన్న అందరూ ఆల్ ఆఫ్ you నాన్న నాన్న ఓకేనా నాన్న.